హలో అండి, నేను Multigrain dosa కోసం బ్రౌన్ రైస్ యూజ్ చేస్తాను. బ్రౌన్ రైస్కి త్వరగా పురుగు పడుతుంది. ముందే మనం బాగా రాకు లవంగాలు, వేపాకు వేసి పెట్టుకోవాలి. మనము జాగ్రత్తగా తడి చేత్తో తడి చేయి పెట్టిన గ్లాసు, మనము కొలిచే గ్లాసు తడిగా ఉన్న ఇంకా త్వరగా పురుగు పట్టేస్తుంది. అలా లేకుండా చూసుకోవాలి. నాకు పురుగు పట్టింది, ఇంకా చాటలో వేసి చెరుకున్నాను. చెరిగిన తర్వాత అవి ఒక 4 గ్లాసెస్ తీసుకున్నాను. ఒక గ్లాసు జొన్నలు, ఒక గ్లాసు అరికెలు, ఇంకా ఒక పొట్టు మినపప్పు తీసుకున్నానండి. అన్నప్పుడు పొట్టు మినపప్పే వాడతాను, వైట్ది అస్సలు వాడను. ఇంకా సోయాబీన్స్ కొన్ని గుప్పెడు తీసుకోవాలి, కొన్ని సగ్గు బియ్యము. సోయాబీన్స్ అయితే పిల్లలకని పెద్దలు అన్ని చాలా మంచిది. ఇడ్లీలో కూడా ఇవి వేసుకోవాలి. సగ్గు బియ్యం అయితే దోశ హోల్స్ హోల్స్ రావడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. కొన్ని మెంతులు వేసి కొన్ని మిరియాలు కూడా వేసుకోవాలి, మెంతులు క్రిస్పీనెస్ కోసము. ఇవన్నీ వేసుకొని కనీసం 7-8 అవర్స్ అయినా నానబెట్టి ఉంచుకోవాలి. తర్వాత నానిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. లాస్ట్లో మిక్సీ వేసుకున్న తర్వాత లాస్ట్లో అటుకులు నానబెట్టుకొని వేసుకోవాలి. ఓట్స్ ఉంటే ఓట్స్ కూడా నానబెట్టుకొని అవి కొన్ని ఇవి కొన్ని వేసి మిక్స్ చేసుకోవాలి. దీనివల్ల దోశ చాలా మంచి కలర్లో క్రిస్పీగా హోటల్ స్టైల్లో చాలా బాగా వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా నేను సేమ్ ఇలానే కాదు, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ బట్టి ఒకసారి రాగులు ఉంటే రాగులు వేస్తాను, సజ్జలు ఉంటే సజ్జలు వేస్తాను, ఊదలు ఉంటే ఊదలు, ఇంట్లో ఉన్న ఐటమ్స్ని బట్టి మారుస్తూ ఉంటాను. ఎలా ఉంటే అలా వేస్తూ అలా Multigrain dosa చేస్తాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, నార్మల్ దోశల కంటే కూడా టేస్ట్గా ఉంటుంది. ఓకే, నచ్చితే లైక్.